ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ ఆర్బి సుధా. ఇప్పుడు కొత్త సంవత్సరం కూడా వచ్చేసింది, విశ్వవసునామ సంవత్సరం. అందరూ బాగా ఉగాది జరుపుకుంటున్నారు అని ఆశిస్తున్నాను. ఎప్పుడులాగే మనం ఇప్పుడు మీ ముందుకు వచ్చేసాము. ఏప్రిల్ మాస ఫలితాలు అంటే రాశి ఫలితాలు పన్నెండు రాసుల వారికి ఏప్రిల్ నెల ఎలా ఉంటుందో చూడబోతున్నాం అన్నమాట. ఒక్కొక్క రాశికి విడివిడిగా మాట్లాడుకున్నాం. దానికన్నా ముందు మనం ఎప్పుడు గ్రహస్థితి అంటే గోచారం మాట్లాడుకోవడం ఆ ముందు నుంచి ఉన్న ఆన్మాయితీ. అంటే గోచారం పట్టే కదా మనం అన్ని రాశి ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది. సో ఎక్కడెక్కడ ఏ ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము, గ్రహాలు ఎలా మూవ్ అయ్యాయో చూద్దాం. మనకి తెలిసింది కూడా మనకి ఏంటి, సోలార్ ఎక్లిప్స్ కూడా అయిపోయింది. అలాగే ఉగాది అంటే ఏంటి, విశ్వావసునామ సంవత్సరం కూడా మొదలైంది. ఎప్పుడు? మార్చ్ థర్టీయత్ని. అలాగే మనం చూసాము అంటే మార్చ్ ట్వంటీ నైన్త్ అంటే మార్చ్ ఎండ్కి శని ఏమో మీనానికి మూవ్ అయ్యారు. అలాగే మీనంలోనే మనకేంటంటే మెర్కురీ అంటే బుధుడు, అలాగే మనకి శుక్రుడు కూడా ఉన్నారనమాట. మనకి సన్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్, ఆయన ఏప్రిల్ ఫోర్టీన్త్కి మనకి దీనికి వెళ్తున్నారు అంటే మేషానికి వెళ్తున్నారు అనమాట. అలాగే ఇంకోటి మేజర్ మూమెంట్ ఏంటంటే మనకి కుజుడు కుజుడు ఏమో నీచ పడుతున్నారు ఏప్రిల్ థర్డ్న. ఎక్కడికి వెళ్తున్నారు? కర్కాటక రాశికి వెళ్తున్నారు అనమాట. ఇంకో మేజర్ గ్రహం అంటే జూపిటర్ ఎక్కడున్నారు? ఆయన వృషభంలో ఉన్నారు. ఈ నెలంతా ఇక్కడే ఉంటారనమాట. అలాగే మనం చూసాము అంటే బోత్ ప్లానెట్స్ అంటే మెర్కురీ కానీ బుధుడు కానీ అలాగే శుక్రుడు కానీ రెండు ఏంటంటే రిట్రోగ్రేషన్లో ఉన్నాయి. అవి రెండు కూడా ఈ నెలలోనే డైరెక్ట్ అవుతున్నాయి అన్నమాట. సో మనం చూసాము అంటే మీనంలోనే ఈ రెండు కూడా ఉంటున్నాయి అన్నమాట ఈ నెలంతాను. అంటే ఎప్పుడు డైరెక్ట్ అవుతున్నాయో చూద్దాము. మనకి ఏమో మెర్కురీ ఏమో సెవెంత్ ఏప్రిల్కి డైరెక్ట్ అవుతున్నారు, అలాగే శుక్రుడేమో థర్టీన్త్ ఏప్రిల్కి డైరెక్ట్ అవుతున్నారు అనమాట. సో శుక్రుడేమో ఎగ్జాల్టేషన్ అంటే ఉచ్చ స్థితిలో ఉన్నారు, మెర్కురీ బుధుడేమో నీచ స్థితిలో ఉన్నారు అనమాట, మీనంలోనే ఉన్నారు. సన్ కూడా first half of this month మీనంలో ఉన్నారు, ఫోర్టీన్త్కి మూవ్ అవుతున్నారు మనకి మేషానికి. అలాగే మనం ఏంటంటే రాహు కేతువులు ఎక్కడున్నారు? రాహు ఏమో మనకి మీనంలోనే ఉన్నారు, కేతు కూడా మనకి ఏంటంటే కన్యలోనే ఉన్నారనమాట. సో ఇది గ్రహస్థితి మనకి ఈ నెల అంతాను. సో మేలోనే మనకి రాహుకేతు మూమెంట్ కూడా ఉందన్నమాట. సో జనరల్గా ఎప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే ఏల్నాటి శని అనేది చాలా మంది భయపడుతూ ఉంటారు. ఏల్నాటి శని ప్రభావం అనేది అందరికీ ఉంటుంది, కానీ వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందన్నమాట.
ఏలినాటి శనిలో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, బిజినెస్లో పైకొచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఏంటంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి తెచ్చుకున్న వాళ్ళు బోల్డంత మంది ఉన్నారనమాట. అంటే ఏదైనా నేను అందుకనే ముందు నుంచి చెప్పేది వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుంది. మనం మాట్లాడుకునేది అంటే జనరల్ అన్నమాట. ఎందుకంటే చాలా మంది భయ ఆందోళన పడుతూ ఉంటారు, ఎవరో చెప్పేశారు అని కాకుండాను మీ వ్యక్తిగత జాతకం పరిశీలించుకుంటే పరిస్థితి, గ్రహస్థితి ఎలా ఉందో చూసి, అలాగే పీరియడ్ ఎలా ఉందో చూసి చెప్పడం అనేది జరుగుతుంది ప్రెడిక్షన్స్. సో దేనికి భయపడవలసిన అవసరం అంటూ ఏం లేదు. అన్నిటికీ మనం ఏంటంటే పరిహారం చేసుకోవడం, ఒకటి అవుతోంది అంటే పరిహారం చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఎవరెవరికి ఏలినాటి శని ఉందో మనం ఇప్పుడు చూద్దాము. మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని అనేది స్టార్ట్ అయింది ఈ సంవత్సరంలో. అంటే మనం ఉగాది తర్వాత ఇప్పుడే మళ్ళీ కలుస్తున్నాం కనుక ఈ సంవత్సరం అది ఫస్ట్ నెల. అలాగే ఏంటంటే మనకి కుంభానికి లాస్ట్ ఘట్టం, అలాగే మీనానికి రెండో ఘట్టంలో ఉంది. మనం ఎప్పుడు జనరల్ పరిహారాలు మాట్లాడుకోవడం ఆన్మాయితీ. సో జనరల్గా ఎప్పుడైనా సరే పాజిటివ్ దిశగా వెళ్ళడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటంటే ఎప్పుడైనా మనం చెప్పేది నెగటివ్లో పాజిటివ్ చూడాలి తప్పక అని చెప్తూ ఉంటాం. అంటే కష్టం అనేది అందరికీ ఉంటుంది, లైఫ్ అంటేనే ఎత్తు తగ్గులు. సో ఎప్పుడు కష్టం వచ్చింది అని కుంగిపోకుండా ముందుకు సాగడమే లైఫ్ అన్నమాట. సో దానికి పరిహారాలు అనేవి బాగా హెల్ప్ చేస్తాయి. సో జనరల్ పరిహారాలు ఎప్పటికైనా మనం చెప్పేది ఏంటంటే నవగ్రహ స్తోత్రాలు చదువుకోమంటాం. అలాగే నవగ్రహ జపం కానీ లేకపోతే హోమం కానీ చేయడం అనేది ఉత్తమం అన్నమాట. అది లేని పక్షాన్ని, ఎందుకంటే ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ మళ్ళా మనకి రాహు మూమెంట్, కేతు మూమెంట్ మనకి మేలో జరగబోతోంది. కొంచెం డిఫికల్ట్ మూమెంట్. అదేంటంటే మనకి కుంభానికి అలాగే ఏంటంటే సింహానికి వెళ్తున్నారు, కేతు సింహానికి, రాహు ఏమో కుంభానికి వస్తున్నారు. అలాగే ఏంటంటే జూపిటర్ మూమెంట్ కూడా ఉంది, అలాగే మార్స్ మూమెంట్ కూడా ఉన్నాయి అన్నమాట. సో మేజర్ మూమెంట్స్ కూడా ఉన్నాయి కనుక ఎప్పటికైనా నవగ్రహాలకి చేయమని మనం చెప్తాం. సన్ మనకి తెలుసు, ఒక్కొక్క రాశికి ముప్పై రోజుల్లో ఉంటారనమాట ఒక్కొక్క రాశిలోను. అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు బుధుడు అలాగే శుక్రుడు మూమెంట్స్ కూడా మనకి నెక్స్ట్ మంత్ ఉన్నాయి. సో మేజర్ గ్రహాలన్నీ మూవ్ అవుతున్నాయి కనుక తప్పక జనరల్గా నవగ్రహాలకి చేసుకోమని చెప్పడం అనేది జరుగుతోంది. ఏదైనా సరే మళ్ళా నేను చెప్తున్నాను ఎందుకంటే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అలాగే శక్తి పూజలు చేసే వాళ్ళకి కానీ, లేకపోతే నిత్య పూజలు చేసే వాళ్ళకి కానీ, లేకపోతే ఒక గురువుని ఆశ్రయించే వాళ్ళకి కానీ తప్పక పాజిటివ్ దిశగా నడవడం అనేది జరుగుతుందన్నమాట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే మనం మనం చెప్పేదంతా ఏంటి, మంచి మాటలు చెప్తున్నాం, మంచికి చెప్తున్నాం. సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఎప్పటికైనా మీరు పెంచుకుంటే కనుక బ్యాంక్ బ్యాలెన్స్ అంటే అందరికీ తెలుసు, ఎప్పుడైనా తీసుకోవచ్చు దాంట్లోంచి అనేది మన బ్యాంక్ బ్యాలెన్స్ అనేది. So positive bank balance grow చేసాము అంటే కనుక ఎప్పటికైనా నెగటివ్ అంటే కొన్ని కష్టాలు వచ్చినప్పటికి కూడా సమంగా అయిపోతుంది. అంటే పాజిటివిటీ అనేది మనకి కనిపిస్తుంది అండ్ ఈజీగా ఉంటుంది. అంటే లైఫ్ ఏంటంటే సుఖంగా గడుస్తుంది అనమాట. అందుకోసం మనం ఎప్పటికైనా సరే పరిహారాలు చేయమని చెప్తూ ఉంటాము. సో నెక్స్ట్ మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది ద్వాదశ రాశుల గురించి. ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉందో చూద్దాం. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది వృషభ రాశి వాళ్ళ గురించి. వృషభ రాశి వాళ్ళకి ఏప్రిల్ నెల ఎలా ఉంటుందో చూద్దాము. వీళ్ళ పరిస్థితి చాలా బాగుంది, ఎందుకంటే ఫైనాన్షియల్ స్టేటస్ అనేది ఇంప్రూవ్మెంట్ ఉంటుందన్నమాట. సడన్ ఇంక్రీజ్ ఇన్ ఇన్కమ్ అంటే ఏంటి, వాళ్ళు చేసే పనిలో ప్రమోషన్ రావడం కానీ లేకపోతే ఉన్నత స్థితికి వెళ్ళడం కానీ జరగడం అనేది ఉంటుందన్నమాట. ఎందుకని పదకొండో ఇంట్లో అన్ని గ్రహాలు కూడున్నాయన్నమాట. అంటే ఆ పంచగ్రహ కూటమి అనేది జరుగుతోంది అక్కడ. Especially second half of this month కన్నా first half of this month చాలా బాగుంటుంది. హెల్త్ రీత్యా కొంతవరకు ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఉన్నాయి, ఎస్పెషలీ అప్పర్ రెస్పిరేటరీ సిస్టమ్ అన్నమాట. ఏంటంటే లెవెన్త్ లార్డ్ కూడా కూడానే ఉన్నారు ఈ నెలంతాను. తప్పక వీళ్ళు ఏంటంటే చాలా అదృష్టవంతులు, పట్టిందంతా వీళ్ళకి బంగారం అవుతుంది అని చెప్ అని చెప్పచ్చు. అంటే ఏంటంటే ఏ పని చేసినా వీళ్ళు సక్సెస్గా చేస్తారు, సక్సెస్ఫుల్గా చేస్తారు. అలాగే లాభాలు చేకూరుతాయి వీళ్ళకి అని చెప్పడం జరుగుతుందన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే పన్నెండో ఇంటో లార్డ్ యాక్చువల్గాను ఆయన నీచ స్థితిలో ఉన్నారు, మూడో ఇంట్లో ఉన్నారు. అది కూడా ఏంటంటే కొంతవరకు శుభ పరిణామాలకే దారితీస్తుందన్నమాట. ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కానీ తప్పక లాభాలు అనేది చాలా ఎక్కువ ఉంటాయి. అలాగే బిజినెస్ పీపుల్కి కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తారు, చాలా విస్తరిస్తారు అని చెప్పొచ్చు అనమాట. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. స్టూడెంట్స్కి మాత్రం కొన్ని ఎడబాటు కానీ లేకపోతే మన అనుకున్న పనిలో వాళ్ళకి కొన్ని అడ్డంగాలు రావడం కానీ జరుగుతాయి అన్నమాట. తప్పక వాళ్ళకి స్టూడెంట్స్కి మాత్రం అంత బ్రహ్మాండంగా లేదు, వాళ్ళు అనుకున్నది సాధించలేరు ఈ నెల. అండ్ ఆల్సో ఫారిన్లో సెటిల్ అయిన వాళ్ళకి మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఏదైనా సరే ఇన్కమ్ స్ట్రీమ్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎస్పెషల్లీ ఏంటంటే మనం చూసామంటే ఆన్లైన్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే ఫారిన్ టచ్ ఉన్న వాళ్ళకి కానీ చాలా బాగుంటుందన్నమాట. అలాగే దాంపత్య జీవితంలో కొంతవరకు కొన్ని డిసగ్రిమెంట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొంతవరకు కోపతాపాలకు వెళ్లకుండాను ముందుకు సాగడం అంటే ఏంటంటే అర్థం చేసుకుని ముందుకు సాగడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే కొత్తగా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళందరికీ శుభయోగాలే అన్నమాట. ఏదైనా సరే వీళ్ళకి అటు బ్యాలెన్స్ అయ్యి ఉంది, శుభమే ఎక్కువ కనిపిస్తోంది అనమాట. మనకి ఎత్తు తగ్గులు అనేది మన జీవితంలో కామన్గా మనం చూసేదే. సో ఈ నెలంతా వీళ్ళకి ఎప్పటికైనా సరే ఏంటంటే ఈ వృషభ రాశి వాళ్ళకి ఇన్కమ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, రెవెన్యూ స్ట్రీమ్స్ అనేవి కనిపిస్తాయి, ఒకటికి రెండు లాభాలు వచ్చే దారులు కనిపిస్తున్నాయి అన్నమాట. సో తప్పక బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మనం చూసాము అంటే వీనస్ ఎగ్జాల్టేషన్ అంటే ఈ రాశికి అధిపతి ఎగ్జాల్టేషన్లో ఉన్నారు కనుక తప్పక పైకొచ్చే ఛాన్సెస్ ఈ నెలంతా వీళ్ళకి అని చెప్పచ్చు. వీళ్ళు పరిహారాల విషయానికి వస్తే కనుక ఏం చేయాలి అంటే శుక్రుడికి బీజ మంత్రం అయినా చదువుకోవచ్చు, లేకపోతే శుక్రుడిది మంత్రం చదువుకోవడం అనేది కంటిన్యూస్గా మంచిదన్నమాట. అది లేని పక్షాన్ని మీరు లక్ష్మీదేవికి కానీ దుర్గాదేవికి కానీ ఫ్రైడే ఫ్రైడే ఎర్ర పువ్వులతో పూజ చేయడం చాలా చాలా మంచిదన్నమాట. అండ్ ఆల్సో వినాయకుడికి వెడ్నెస్డే వెడ్నెస్డే తప్పక మీరు గరిక పెట్టడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కువ ఫారిన్ ట్రావెల్, ఫారిన్ టచ్ కనిపిస్తోంది కనుక లాభం కూడా ఏంటంటే ఫారినర్స్తో పాటు కాంట్రాక్ట్లో ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే ఉద్యోగం చేసే వాళ్ళకి కానీ ఎక్కువ లాభాలు బయట కనిపిస్తోంది కనుక వినాయకుడికి పూజ చేసుకుంటే కొంతవరకు అడ్డంగాలు అనేవి తొలగిపోతాయి. అలాగే గరిక పెట్టిన వాళ్ళు ఏంటంటే ఏమవుతుందంటే గరిక పెట్టినప్పుడు ఎవ్రీ వెడ్నెస్డే పెట్టినప్పుడు తప్పక ఫారిన్ వెళ్ళాలి, అక్కడ సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళందరికీ మంచి సూచనలు అవే అని కనిపిస్తాయి అన్నమాట. ఇదంతా మనం మాట్లాడుకునేది ముప్పై రోజులకే. సో ఇది బాగా గడవాలి. మీకు ఆల్రెడీ మీరు అదృష్టవంతులు ఈ రాశిలో ఉన్న వాళ్ళు, ఇంకా బాగా గడుస్తుంది మీకు అని చెప్పడం జరుగుతోందన్నమాట.